జై శ్రీరామ్ శ్రీమాతమ శ్రీ గురు వేణమ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ముప్పయో తారీఖు నుంచి జూలై ఆరో తారీఖు వరకు వార ఫలాలు ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ వారం యొక్క వార ఫలాలు ఈ వారం యొక్క గ్రహస్థితి గోచార గ్రహాల యొక్క గ్రహ గమనాలు మేషరాశిలో మేషరాశి అధిపతి అయిన మంగళ సంచారం జరుగుతుంది వృషభ రాశులు దేవగురు బృహస్పతి సంచారము మిథున రాశిలో శుక్రుల సంచారము కర్కాటక రాశిలో బుధదేవుని సంచారము కన్యా రాశిలో కేతుదేవుని సంచారము కుంభరాశిలో కర్మకారకుడైన శనైశ్వరుడు వక్రించిన సంచారము మీనరాశిలో రాహుదేవుని సంచారము ఈ వేగంగా చాలా రెండు రోజుల్లో మొత్తం ఈ జోడేకు మొత్తాన్ని చుట్టి వచ్చే చంద్రుడు చంద్రభగవానుడు ఈ వారము మీనరాశి మొదలుకొని మిథున రాశి వరకు ఆయన ట్రావెల్ ఉంటుంది అంటే ఈ నాలుగు రాశుల్లో ఆయన సంచారము ఈ వారం మనం చూడవచ్చు ఇవి ఈ మాసం ఇవి ఈ వారం యొక్క గోచార గృహస్థితులు ఈ వారం యొక్క గోచార గృహస్థితిలో ఏదన్నా మంచి విశేషాంశం ఉందా అంటే డెఫినెట్గా అది కుజభగవానుడు కుజ కుజభవాన్ మంగల్ ఆయన స్థాన గతుడై ఉండడము కర్మకారుకుడు కేతు కర్ కర్మకారుకుడు అయిన శనైశ్వడు వక్రించి ఉండడము ఈ రెండు స్పెషల్ స్పెషల్ అంశాలు అలాగే బుధ భగవానుడు ఆయన స్వస్థాన గతుడై ఉండడము అంటే మంగళ గతుడై ఉండడము బుధుడు స్వస్థాన గతుడై ఉండడము డెఫినెట్గా ఇది చాలా ప్రత్యేకమైన గ్రహస్థితి అలాగే కర్మకారుకుడు అనే శనైశ్వడు వక్రగతిలో ఉన్నాడు సో ఇవి ఇప్పుడు ఈ గోచర గ్రహస్థతుల రీత్యా అందరికీ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం రాసుల వారీగా తెలుసుకుందాం ఈ వార ఫలితాలు ఇప్పుడు మీ జన్మజాతకంలో కనుక అనుకూలంగా ఉందనుకోండి మీరు ఇప్పుడు మంచి టైంలోనే రన్ అవుతూ ఉన్నారు మీ జన్మజాతకం రీత్యా అప్పుడు ఈ వారంలో మీ రాశి వాళ్ళకి కనుక మంచి ఫలితాలు సూచిస్తూ ఉంటే ఇంకా బాగా ఉంటుంది మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి ఒకవేళ మీ జన్మ జాతకం ఇప్పుడు మీకు ఫలితాలు బాగోలేదు మీకు టైం చాలా బాగలేదు అని మీరు అనుకుంటూ ఉంటే కనుక వారి ఫలితాల్లో మీ రాశి వాళ్ళకి బాగా ఉంది అని వస్తే అది మీకు బ్యాలెన్స్ అయిపోతుంది అంటే బ్యాలెన్స్ చేస్తుంది గోచారం యొక్క ఫలితాలు మీకు బాగాలేదు మీ జన్మ జాతకం బాగాలేదు అనేది బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది ఒకవేళ మీకు బాగుంది అని వస్తే సపోజ్ మీకు జన్మజాతకంలోనూ బాగాలేదు గోచారంలో కూడా మీ రాశి వాళ్ళకి బాగాలేదు ఈ వీక్ అని వస్తే కనుక కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలని అలాగే తగ్గప్ప తగు పరిహారాలు చేసుకోవాలని చెప్పి ఇక్కడ అర్థం ఇక్కడ మనం తెలుసుకోవాలి ఇదొకటి అలాగే మీరు ఒకవేళ ఒక రాశిలో పుట్టి ఒక లగ్నంలో పుట్టి ఉంటే రెండు చూసుకోండి ఉదాహరణకి మీరు మిథున రాశిలో పుట్టారు మిథున రాశిలో పుట్టారు కానీ మీ లగ్నం వచ్చేసేసి మకర లగ్నము లేదా కుంభ లగ్నం అయితే మిథున రాశి ఫలితాన్ని చూడండి అలాగే మీది కుంభలగ్నం అయితే కుంభరాశి ఫలితాన్ని కూడా చూసుకోండి ఈ రెండు కలిపి మీరు అను అనునయించుకోవాలి అంటే ఫలితాలు క్లబ్ చేసి చూడాలి మిథున రాశిలో బాగుండి చాలా అంశాలు ఏదైనా ఒక అంశము మిథున రాశిలో బాగుండే కుంభరాశిలో కూడా బాగుంటే అది మీకు ప్లస్ అవుతుంది ఒకవేళ రెండిట్లో బాగోకపోతే ఆ విషయాన్ని జాగ్రత్తగా ఉండాలి రెండిట్లో ఒక దాంట్లో బాగుండే ఒక దాంట్లో బాగోకపోతే అది యావరేజ్గా వెళుతుంది మీ జన్మకుండలిని అనుసరించి అది బాగుండడమో కొంచెం యావరేజ్గా వెళ్ళడము ఉంటుంది ఇలా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి సో సో మీరు ఆక్యురేట్గా బాగా అనిపిస్తుంది మీకు రిజల్ట్స్ చక్కగా మీరు డిరైవ్ అవ్వగలుగుతారు చెప్పాను రిజల్ట్స్ ఇక మన రాశుల వారీగా ఎవరెవరికి ఏ ఫలితాలు ఈ వారం ఉండబోతున్నాయో మనం చూద్దాము ఇప్పుడు కుంభరాశి కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము అనుకూలంగా ఉంది అనుకోకుండా ప్రయాణాలు చేసి వస్తారు ఈ ప్రయాణాలు మీకు తృప్తిని అందిస్తాయి ఆ ప్రయాణాల వల్ల డబ్బులు కలిసి వస్తాయి అంటే ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటేనే కదా జనరల్గా బయటకు వెళ్ళేది సో ఏ పని మీరైతే మీరు వెళ్తున్నారో ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ అమౌంట్ కలిసి రావడము ఇలాగంటే పనులు అవ్వడము అనుకు అవ్వడం కూడా అనుకున్న దానికంటే ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ అవ్వడము ఇలాంటివన్నీ కూడా మీరు ఈ వారంలో చూస్తారు ఈ వారం ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది చాలా చక్కటి వాతావరణం కూడా ఈ వారంలో ఉంటుంది మిగతా అన్ని విషయాల్లో కూడా కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ ఈ వారం బాగా ఉంది చూసారు కదండి మీ రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు పరిహారం ఏ పరిహారం ఈ వారం చేసుకోవాలన్న అంశాన్ని మనం చూద్దాం ఈ వారం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది అందరూ అందరూ కూడా స్వగృహం కోసం ఎదుర్శిస్తూనే ఉంటారు ఈ వారము లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు చదవడము లక్ష్మీ నరసింహస్వామి వారిని ధ్యానించడము వీటి వల్ల ఏంటంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి అంటే స్వ స్వగృహానికి లేదా ఒక భూమి కొనుక్కోవడానికి లేదా ఉన్న ఇంట్లో కలిసి రాక బాధపడుతూ ఉంటారు చాలామంది అది అద్దీళ్ళు అయినా సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి కూడా కలిసి రాదండి ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వారం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేసుకోవడం వలన ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఇప్పుడు మనం తెలుసుకునే సమస్య నుంచి త్వరితగతిన బయటపడతారు ఎవరైనా శత్రు బాధలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నా రుణ బాధలతోటి ఇబ్బంది పడుతున్నా వాడి లక్ష్మీ నరసింహస్వామి వారి నఖాన్ని ధ్యానం చేయాలి నఖ స్తోత్రం చదవడం కానీ లేదా నఖాన్ని మనసులో ధ్యానించడం వల్ల కూడా శత్రువుల బాధ నుంచి బయటకు వస్తారు లేదా రుణ సంబంధిత ఇబ్బందుల నుంచి తొందరగా బయటకు వస్తారు నకము అంటే గోల్డ్ నెయిల్స్ అని అంటాం కదా ఇంగ్లీష్లో ఈ గోల్డ్ని లక్ష్మీ నరసింహం స్వామివారి మీ దగ్గర లక్ష్మీ నరసింహ వారి చిత్రపతం ఉంటే ఆయన గోళ్ల వంక తదేకంగా ఒక ఐదు నిమిషాలు చూసి తర్వాత మీరు చక్కగా కళ్ళు మూసుకొని చక్కగా ఇలాగ మీకు ఆజ్ఞా చక్రంలో ఇక్కడ ఆయన నకాన్ని అలానే జానిస్తూ ఉండండి నమో భగవతే లక్ష్మీ నరసింహాయ నమో భగవతే లక్ష్మీ నరసింహాయ నమో భగవతే లక్ష్మీ నరసింహాయ అని ఆయన నకాన్ని ధ్యానించడం వల్ల మీరు ఏ శత్రువులతో అయితే ఇబ్బంది పడుతున్నారో అంతర్గత శత్రువులు అయితే అంతర్గత శత్రువుల నుంచి విముక్తి పొందుతారు బాహ్య అయితే బాహ్య శత్రువు నుంచి కూడా మీరు విముక్తి పొందుతారు అలాగే లోన్కి సంబంధించిన రుణానికి సంబంధించిన ఏమన్నా ఇబ్బందులు ఉన్నా వాటి నుంచి కూడా చాలా తొందరగా బయటపడతారు కోర్టు కేసుల్లో ఏమన్నా ఇరుక్కొని ఉంటే వాటి నుంచి బయటపడతారు ఇలాంటి వాటి అన్నిటికీ కూడా చాలా చక్కటి అవకాశము ఈ మాసంలో లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చాలా బాగా కలిసి వస్తుంది ఎందుకంటే మనకి మంగళ నవగ్రహాల్లో ఒక నవగ్రహాల్లో ఒక గ్రహమైన మంగల్ మేషరాశిలో ఇంకా ఇంచుమించుగా ఈ మాసం పన్నెండు పదమూడవ తారీఖు నుంచి ఆయన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వెళ్ళిపోతారు డిగ్రీస్ వైజ్ చాలా స్ట్రెంత్తో ఉన్నారు ఇప్పుడు ఈ మాసం ఈ వారం విడిచిపెట్టకుండా లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆరాధన ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి చాలా అంటే చాలా మంచి ఫలితాలను మీరు చూస్తారు ప్రత్యేకించి ప్రాపర్టీకి సంబంధించింది శత్రు ఇలాంటివి పోవడానికి ఈ మాసం నిస్స ఈ వారం నిస్సందేహంగా ఈ ధ్యానం మీకు చాలా చక్కగా ఉపకరిస్తుంది మీరందరూ కూడా లక్ష్మీ వారి పరిపూర్ణ పరిపూర్ణ కృపా కటాక్షాలు అందుకోవాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా లక్ష్మీ వారి చరణాలను ప్రార్థిస్తూ మనందరం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపకి పాత్రలు అవుదాము మంగళం నమో భగవతి వాసుదేవాయ